లో ఉండనటువంటి పున్నమి వెలుగులే పేదవాడి చిరునవ్వులుగా ఈనాడు మనం చూస్తూ ఉంటాం. ఎంత ఆపద వచ్చినా పెద్ద ఆయన ఉన్నాడనేది వైఎస్ పాలనలో ప్రజలకుండినటువంటి ఒక గొప్ప నమ్మకం. మాటిస్తే మడమ తిప్పడనేటటువంటిది వైఎస్పై జనానికి ఉండినటువంటి ఒక ఆచంచలమైన విశ్వాసం. మేలు చేసేటప్పుడు వైఎస్ రాజకీయాలు చెయ్యడనేదే విపక్షాలు కూడా ఒప్పుకునే ఒక గొప్ప నిజం. ఒక బ్యూరోక్రాట్గా ఆయనను దగ్గర నుండి చూసినటువంటి అనేక మంది బ్యూరోక్రాట్స్ ఇదే మాటను చెబుతూ ఉంటారు. వారితో కలిసి పనిచేసినటువంటి ఒక బ్యూరోక్రాట్ ఆయన మాటల్లో చెప్పాలంటే, నేను అనేక మందిని దగ్గర నుండి చూశాను, కానీ ప్రజల కోసమే బ్రతికినటువంటి ఒక విలక్షణమైన నాయకుడు ఎవరినైనా నేను చూశాను అంటే అది డాక్టర్ వైఎస్ఆర్ అంటాడు ఆ బ్యూరోక్రాట్. మరి ప్రజలకు ఏం కావాలో నిక్కచ్చిగా నిర్ణయించే సామర్థ్యం నిర్-
అతని నడకలో కనిపించే రాజస.
ఆపమ్మ, ఒక నిమిషం ఆప. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మనందరి ప్రీతమ నాయకురాలు, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు విచ్చేశారు. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
మాట ఇస్తే మడమ తిప్పని నైజం, రాజన్న రూపం, రాజన్న తే.